విజ్ఞాని ఎందుకు భక్తిని అవలంబిస్తాడు? ఎందుకు తెలుసా? దీనికి జవాబు నేను అనే అహంబుద్ధి పోజాలదు కాబట్టి. సమాధి స్థితిలో అహంబుద్ధి తొలగిపోతుంది, కానీ మళ్ళీ వచ్చి చేరుతుంది. సామాన్యులకు అహంబుద్ధి ఎన్నటికీ పోనే పోదు. రావి చెట్టును ఈరోజు నరికివేస్తే మర్నాడు తిరిగి అంకురిస్తుంది. జ్ఞానలబ్ధి పొందాక కూడా అహంబుద్ధి ఎక్కడి నుంచో వచ్చి పడుతుంది. కలలో పులిని చూశాక మెలకువ వచ్చాక కూడా గుండె దడదడమని కొట్టుకుంటుంది. ప్రాణికోట్లు అహంభావంతో అనేక అగచాట్లకు లోనవుతారు. ఎద్దు అంబా అంబా అహం అహం అంటూ అరుస్తుంది. అందుకే అన్ని ఇక్కట్ల పాల్పడుతుంది. నాగలి కడతారు. భూమిని దున్నే సమయంలో దెబ్బలు తింటుంది. ఎండకు ఎండి వానకు తడిసి కష్టపడుతుంది. ముసలిది అయ్యాక కసాయివాడు దాన్ని నరికి దాని తోలు వలిచి దాంతో చెప్పులు కుడతాడు, డోలు చేస్తాడు. అప్పటికీ దెబ్బలు తప్పవు. దాని కష్టాలకు అంతే లేదు. ఆ తర్వాత దాని పేగులు నరాలు చీల్చి దూది ఏకేవాడు పనిముట్టు తయారు చేస్తుంది. దూదేకేవాడు దూది ఏకుతుంటే అప్పటికి తెలివి వచ్చి తూహుం తూహుం అంటుంది. అంటే నువ్వే నువ్వే అని. అప్పుడే దాని కష్టాలు తీరుతాయి. ఓ భగవంతుడా, నేను నీ దాసుణ్ణి, నువ్వు ప్రభువు, నేను బిడ్డను, నువ్వు తల్లివి అని ప్రార్థించాలి ఆ దేవుడిని. ఒకసారి శ్రీరాముడు ఆంజనేయుణ్ణి ఇలా అడిగాడు, మారుతి, నువ్వు నన్నెలాంటి భావంతో చూస్తావు? అందుకు హనుమంతుడు ఇలా జవాబిచ్చాడు, రామచంద్ర, ఎప్పుడైతే నాలో నేను అనే ఆ భావం ఉంటుందో అప్పుడు నువ్వు పూర్ణుడవు, నేను నీ అంశమును, నువ్వు ప్రభువి, నేను దాసుణ్ణి. కానీ ఓ రామ, తత్వజ్ఞానం కలిగినప్పుడు నువ్వే నేను, నేనే నువ్వుగా గాంచుతాను. సేవ్య సేవక భావం మంచిది. నేను అనే అహంబుద్ధి పోదు కాబట్టి వెధవను దాసుడిననే నేనుగా ఉండనివ్వు అని శ్రీరాముడికి ఆంజనేయ స్వామి జవాబిచ్చాడు.